గ్రామ సర్పంచ్ గారు గత 5 సంవత్సరాలుగా మన గ్రామానికి సేవలు అందించినందుకు కృతజ్ఞతా సభ, చిన్న కృతజ్ఞతా సభ ఏర్పాటు చేసినటువంటి మన కార్యకర్తలందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలు, యువజన నాయకులు, గ్రామ మహిళలు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కృతజ్ఞతా సభను ఏర్పాటు చేసినటువంటి వారందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా ఏర్పాటు చేసిన నాయకులందరినీ, కృతజ్ఞతా సభను ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్య కార్యకర్తలు ఎవరైతే ఉంటే వారందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. చప్పట్లు సవినయంగా ఆహ్వానిస్తున్నాము. చప్పట్లు. అదేవిధంగా మన వార్డు మెంబర్లు పరశురాములు, అదేవిధంగా మనకు ముఖ్య పెద్దలు ఎవరున్నా వేదికపైకి రావాలి. మన తిరుపతి రెడ్డి, నాగరాజు, పబ్బతి శ్రీనివాస్ రెడ్డి, వెంకటరెడ్డి, మన తిరుపతి ఎవరున్నా ఇక్కడికి వచ్చి మన గ్రామ సర్పంచ్ గారిని సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యమైన పెద్దలు ఎవరున్నా మీదికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. తిరుపతి రెడ్డి, తిరుపతి శ్రీనివాస్ రెడ్డి, పోలూరు శ్రీనివాస్. అనుభవించారు, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు అనుభవించారు. 5 నిమిషాలు తన ఎవరున్నా ముందుకు రావాలి త్వరగా, కనిపిస్తలేరు ఎవరు. గడ్డం నాగరాజ్, నాగరాజ్, పబ్బతి నాగరాజ్. మన గ్రామం గురించి, తన అనుభవం గురించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి ఎవరు దయచేసి 2 నిమిషాలు మాట్లాడతారు, వినాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు 2019లో ఎన్నికై, మరి అప్పుడు ఎవరైతే గెలుపు కోసం కష్టపడ్డారో ఈరోజు కూడా వాళ్ళే నా భుజం తట్టి ఈరోజు మరి దిగిపోతున్నాననే బాధ లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన పన్యాల తిరుపతి రెడ్డి గారు, పబ్బతి శ్రీనివాస్ రెడ్డి గారు, పబ్బతి నాగరాజు రెడ్డి గారు, మస్కు వెంకటరెడ్డి గారు మరియు కృష్ణ, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి 5 సంవత్సరాలు మా కోసం, మన గ్రామం కోసం కూడా ఎలాంటి మాట పట్టింపులు లేకుండా అందరితో కలిసిమెలిసి ఉంటూ మరి 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మనం ఎన్నికైనప్పుడు మన గ్రామం, మన గ్రామ వీధులు ఎలా ఉండునో మనందరికీ తెలుసు. కానీ ఎవరైనా గెలిచినప్పుడు ఇలాంటి సన్మానాలు, ఇలాంటి సభలు ఏర్పాటు చేస్తారు. కానీ దిగిపోయేటప్పుడు కూడా ఇలా ఒక విజయోత్సవ సభల్లాగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా నా గెలుపు కోసం ఎవరైతే అప్పుడు కష్టపడ్డారో ప్రతి ఒక్కరూ, మరి అవన్నీ కూడా నా గెలుపు కోసం కష్టపడలే కాదు, వారు చేసిన వాళ్ళు చేయని వాళ్ళందరూ కూడా ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కూడా సాయం కోరి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరిగింది. ఒక గ్రామ సర్పంచ్ని ఎందుకు ఎన్నుకుంటారో వాస్తవానికి మొదటిసారి నేను గెలిచినప్పుడు చాలా భయమైంది. నన్ను నమ్మి మరి ఇంత పెద్ద గ్రామాన్ని బరువు బాధ్యతలు నాకు అప్పచెప్పారు. మరి వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెడతానా లేదా అనేది నా మనసులో ఒకటి ఉండే. భయం భయంగా ఎన్నో ఆటంకాలు, ఒడిదుడుకులు, చాలామంది ఇబ్బంది పెట్టాలని చూశారు. మరి అవన్నిటిని ఎదుర్కొని గ్రామంలో మామూలు ప్రజల నుంచి నాకన్నా యోధాను యోధులు, పెద్ద మనుషులు, రాజకీయ చేసిన వాళ్ళు కూడా మనసు గెలుచుకొని మరి గ్రామాన్ని సాయశక్తుల మనం గెలిచినప్పుడు కూడా 9 నెలల వరకు కూడా చెక్ పవర్ రాలేదు. అప్పుడు ఎండాకాలం, చలికాలం చివరి దశలో ఎలక్షన్లు అయినాయి ఇదే నెల. మరి అప్పుడు కొత్త కొత్తగా ఏం చేయాలో తెలియదు, వాటర్ ప్రాబ్లం. గెలిచినప్పుడు కూడా మన ఊర్లో చెరువులో నీళ్లు కూడా లేవు. కానీ అదృష్టవశాత్తు మొదటి సంవత్సరమే మరి వర్షాలు కురిసి చెరువులో నీళ్లు కూడా రావడం జరిగింది. దాని తర్వాత 9 నెలలకు చెక్ పవర్ వచ్చింది. వచ్చిన తర్వాత 5-6 నెలలు దశలో మరి దేశవ్యాప్తంగా కూడా కరోనా లాంటి మహమ్మారి భారతదేశం మొత్తాన్ని, ప్రపంచ దేశాలను కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎంతో మంది ప్రాణాలు బలిగొంది. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మన గ్రామాన్ని అభివృద్ధిలో ఎక్కడా కూడా ఆపకుండా, అభివృద్ధి పనులు ఆపకుండా ప్రతి గల్లీలో సీసీ రోడ్లు, అవసరం ఉన్న చోట మురికి కాలువలు, జీపీ అకౌంట్లో గ్రామ పంచాయతీలో డబ్బులు లేకున్నా మన పదవి కాలం ఉంది అని చెప్పి మరి అభివృద్ధి పనులు ఎక్కడ కూడా ఆపలేదు. కాంట్రాక్టర్లను పిలిపించి ఆ యొక్క పనులను తీర్మానం చేసి పనులు కూడా, మన ఊరు చాలా పెద్దది, మీకు అందరికీ తెలుసు. మనం గెలిచినప్పటికీ ఇప్పటికీ చాలా వరకు కూడా గ్రామం చాలా వరకు కూడా పెరగడం జరిగింది. అప్పుడు మన గ్రామం మేము ఎన్నికైనప్పుడు పెంకుటిల్లు, బిల్డింగు లెక్క పెట్టే పద్ధతి ఉండే, కానీ ఇప్పుడు పెంకుటిల్లు కనబడకుండా అయిపోతున్నాయి మన గ్రామంలో. మన గ్రామ అభివృద్ధి పనులు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు, గత మంత్రివర్యులు, వారి సహకారంతో 10 సంవత్సరాల రాజకీయ జీవితంలో నా అనుభవంతో నిధులు, పరిచయాలతోని నిధులు తీసుకొచ్చి మన గ్రామాన్ని ఎప్పుడు కూడా వేరే గ్రామాలతో పోటీ పడుతూ అభివృద్ధిలో ముందుంచారు. మరి ఇవన్నీ చేయడం వల్లనే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తించి నా పదవి కాలం ముగుస్తున్న సందర్భంగా అందరూ కూడా వారి ప్రేమాభిమానాలు చూపెట్టడం నాకు ఈ జన్మకి ఇంతకన్నా కావాల్సింది ఏం లేదు. నేను మళ్ళీ ప్రజా జీవితంలో ఉన్నా లేకున్నా కానీ ఈ యొక్క గుర్తింపు అనేది నాకు ఇచ్చినందుకు అందరికీ, నా మిత్రులు, అప్పుడు ఎలక్షన్లో కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరూ, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, కొంతమంది ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు, పబ్బతి శ్రీనివాస్ రెడ్డి, సంతోష్ రెడ్డి, అలాగే శ్రీనివాస్ చారి, నాగరాజు, ఇంకా చాలామంది చెప్పుకుంటూ పోతే మా వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరు అందరూ చేస్తారు. కానీ దానికి సలహాలు సూచనలు ఇచ్చేవారు కొంతమంది ఎప్పటికి కూడా మరి పదవి ఉన్నా లేకున్నా మనతో ఉండేవాళ్ళు ఉంటారు. నా నుంచి దూరమైన వాళ్ళు ఎవరు కూడా లేరు. అప్పుడు ఎలా ఉన్నారో అదే మిత్రులు ఈరోజు కూడా నేను దిగిపోతున్నా కూడా అదే ప్రేమతోని అదే మనసుతోని నన్ను దీవిస్తూ ఉన్నారు. మరి మళ్ళీ రాబోయే రోజులలో కూడా ఇలాగే మీ ప్రేమ అభిమానాలు నా పైన ఉండాలని, ఇంకెవరి పేరన్నా మర్చిపోతే అందరికి క్షమించాలి దయచేసి. అందరి పేర్లు చెప్పలేం, గుర్తుండదు ఒకటేసారి. కాబట్టి నా గెలుపు కోసం అప్పుడు శ్రమించినటువంటి ప్రతి ఒక్కరికి, నా మిత్రులకు, గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అందరూ కూడా నన్ను నమ్మి ఈ 5 ఏళ్ల కాలం పాటు నా గ్రామాన్ని పరిపాలించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి నా గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తూ, మరొకసారి ఇప్పుడు ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you very much. సన్మానించే వాళ్ళు ముందుకొచ్చి వన్ బై వన్ ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. కార్యక్రమం విజయవంతం చేసినటువంటి
కృష్ణ, అందరు పైకి రావాలి. నాగరాజు.
అందరూ పైకి రావాలి. మన కార్యకర్తలు
కుల సంఘాలందరికీ మరియు ప్రజలందరికీ, మహిళలకు కానీ, ఆపద విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ ఏ మాత్రం క్షణం ఆలస్యం చేయకుండా వాళ్ళకు ఆర్థిక సాయం మరియు అన్ని విధాలుగా ఆదుకున్నటువంటి సర్పంచ్ గారు ఎప్పుడు ఇలాగే గ్రామ ప్రజలకు సేవ చేస్తూ మా మధ్యలో, గ్రామ ప్రజల మధ్యలో ఎప్పటికీ నిలిచిపోయారు. ఇలాగే ఆయన ఉన్నత స్థితికి ఎదిగి గ్రామ ప్రజలకు ఇలాగే ఎప్పుడు సేవ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఒకసారి పైకి రావాలి, పైకి రాలి.
ఇప్పియాలే. వాళ్ళు ఇప్పరు. గడ్డం పెట్టి గడ్డం లేను.
ఓకే, ఓకే, ఒకసారి అందరు ఇటు చూడండి. ఓకే, ఓకే, ఇది చేయండి. కవర్, కవర్ పైన.
చేయబోతున్నాం.
కిట్టు ముందర రారి.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అదేవిధంగా పబ్బతి నాగరాజు రెడ్డి గారికి, అదేవిధంగా వెంకటరెడ్డి గారికి, మస్కు వెంకటరెడ్డి గారికి, సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం విజయవంతం చేసిన గ్రామ ప్రజలందరికీ, పెద్దలందరికీ, వార్డు మెంబర్లందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.